Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మన వివరాలు చూసుకుంటే నీట్ యూజీ కౌన్సిలింగ్ మొదటి రౌండ్ ఫలితాలు ప్రకటన అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు టాప్ 17 మెంబర్స్ అయితే ఢిల్లీ ఎయిమ్స్లో సీట్ దక్కించుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ నీట్ యూజీ 2024 మొదటి కౌన్సిలింగ్ రౌండ్ తుది సీట్ల కేటాయింపు ఫలితాలను ప్రకటించిందంటూ ఇవ్వడం జరిగింది. నీట్ యూజీని విజయవంతంగా పూర్తి చేసిన 26,109 మందికి వారి అర్హత ఆధారంగా ఈ రౌండ్లో అయితే ఎంబీబీఎస్ మరియు బీడీఎస్ సీట్లు అయితే కేటాయించడం జరిగింది. ఫలితాలను మాత్రం ఎంసీసీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. రెండో రౌండ్ కోసం అయితే పీడబ్ల్యూడి సర్టిఫికేట్ అవసరమైన వారు అధికారిక వికలాంగ కేంద్రాల్లో సెప్టెంబర్ 9వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు వాటిని పొందవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఈ నెల 29లోగా తమకు కేటాయించిన కళాశాలలో విద్యార్థులు మాత్రం రిపోర్ట్ చేయాలంటూ మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా ఒకే విద్యా సంస్థలో కేటగిరీ లేదా కోటా మారిన వారు తప్పనిసరిగా ఆన్లైన్లో జనరేట్ చేసిన రిలీవింగ్ లెటర్ తీసుకొని సవరించిన కోటా లేదా కేటగిరీలో చేరాలంటూ మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా కొత్త కేటగిరీ లేదా కోటాలో చేరే వారికి తాజాగా ఆన్లైన్లో జనరేట్ చేసిన admission లెటర్ అవసరం ఉంటుందంటూ, ఇది సమర్పించకపోతే కేటాయించిన సీట్ రద్దు అవుతుందంటూ కూడా మనకు సూచించడం జరిగింది. ఇది మనకు నీట్ యూజీ కౌన్సిల్కి సంబంధించి కొంత information. అదేవిధంగా గురుకుల పనివేళలపై నేడు సదస్సు అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే గురుకులాల పనివేళలు వాటి ప్రభావంపై చర్చించేందుకు టీఎస్ యూటీఎఫ్ సోమవారం సదస్సు నిర్వహించనున్నట్టు దీనికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు అయితే పేర్కొనడం జరిగింది. సవరించిన పనివేళలు అయితే విద్యార్థులు కొంత మానసిక ఒత్తిడి గురి చేసే విధంగా ఉన్నాయంటూ కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో దీనిపైన ఆలోచనలు అయితే చేయడం జరుగుతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సంతూర్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్కు సంబంధించి notification అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే ప్రభుత్వ పాఠశాల లేదా కాలేజీల్లో 10వ తరగతి అదేవిధంగా ఇంటర్ చదివి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రానికి చెందిన పేద బాలికలే మాత్రమే ఈ స్కాలర్షిప్కు అర్హులంటూ కూడా మనకు సూచించడం జరిగింది. 2023-24 విద్యా సంవత్సరంలో ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలి. అదేవిధంగా 2024-25లో ఏదేని బ్యాచిలర్ డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్న వారు అయి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. కనీసం 3 ఏళ్ళు లేదా ఆపై వ్యవధితో ఉన్న డిగ్రీ కోర్సులో చేరిన వారికే ఈ స్కాలర్షిప్ అయితే అవకాశం ఉంటుంది. ఎంపికైన విద్యార్థులకైతే ప్రతి నెల 2,000 రూపాయల చొప్పున ఏడాదికి 24,000 రూపాయలు అయితే స్కాలర్షిప్ అందించడం జరుగుతుంది. దీనికి ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ మాత్రం సెప్టెంబర్ 20 వరకు ఉంది. మరింత సమాచారం కోసం santoorscholarships.com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. మరో స్కాలర్షిప్ చూసుకుంటే ఎస్బీఐ ఆశా స్కాలర్షిప్ సంబంధించి కూడా notification రావడం జరిగింది. దీనికి సంబంధించి 6వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్నవారు, అదేవిధంగా డిగ్రీ, పీజీ, ఐఐటి మరియు ఐఐఎంలో చదువుతున్న భారతీయ విద్యార్థులు ఎవరైనా ఈ స్కాలర్షిప్ దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి గత విద్యా సంవత్సరంలో కనీసం 75% మార్కులు సాధించి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షలు మించరాదంటూ కూడా మనకు సూచించడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరికి ఎంత ఇస్తారని చూసుకుంటే 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు 15,000 రూపాయలు, యూజీ విద్యార్థులకు 50,000, పీజీ విద్యార్థులకు 70,000, ఐఐటి విద్యార్థులకు 2 లక్షలు, ఐఐఎం విద్యార్థులకు 7.5 లక్షలు ఇవ్వడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎంపిక అయితే అకాడమిక్ మెరిట్ మరియు ఆర్థిక పరిస్థితి ఆధారంగా వచ్చే దరఖాస్తులను షార్ట్ లిస్ట్ చేసి ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 1 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే SBI FASA scholarship.org official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఈ స్కాలర్షిప్ అవకాశాలు అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఓపెన్ అడ్మిషన్లకు వచ్చే నెల 10 లాస్ట్ డేట్ అంటూ మనకు మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఓపెన్ 10th inter అడ్మిషన్ల ప్రక్రియ మొదలైంది. సెప్టెంబర్ 10వ తేదీ వరకు దరఖాస్తుల గడువు విధించినట్టు కూడా మనకు తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ అయితే పేర్కొనడం జరిగింది. ఆలస్య రుసుముతోటి వచ్చే నెల 11 నుంచి అక్టోబర్ 3 వరకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. 10thలో admission కోసం అయితే టీసీ లేదా date of birth certificate, Aadhaar card, 2 ఫోటోలు, కుల ధృవీకరణ సర్టిఫికెట్ సమర్పించాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్ admission కోసం అయితే 10th class మేము కుల ధృవీకరణ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, 2 సెట్ల జిరాక్స్తో పాటు 2 ఫోటోలు సబ్మిట్ చేయాలంటూ మనకు సూచించడం జరిగింది. ఎవరైతే ఓపెన్లో 10th కానీ ఇంటర్మీడియట్ కానీ చదువుకోవాలనుకున్నారో వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వచ్చే అకాడమిక్ ఇయర్లో స్పోర్ట్స్ వర్సిటీ అంటూ ప్రధానంగా అయితే మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే స్పోర్ట్స్ విలేజ్గా గచ్చిబౌలి, ఒలింపిక్స్ స్థాయికి హైదరాబాద్ స్టేడియాలు అప్గ్రేడ్ చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. 2028లో ఒలింపిక్స్ మెడల్స్ గెలవడం లక్ష్యంగా ప్రణాళిక, రాష్ట్రంలో క్రీడలకు పూర్వవైభవం తెస్తామంటూ వెల్లడి, హైదరాబాద్ మారథాన్ ముగింపు కార్యక్రమానికి హాజరంటూ మనకు ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొంత స్పోర్ట్స్కి అయితే కొంత ప్రాధాన్యతను ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేయడం జరుగుతుంది. సో మనకు స్పోర్ట్స్ విలేజ్గా గచ్చిబౌలి అయితే ఏర్పడబోతుంది. సో అక్కడైతే మనకి కొన్ని స్టేడియాలు ఏర్పడబోతున్నాయి. అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించి వర్సిటీ కూడా మనకు వచ్చే అకాడమిక్ ఇయర్లో అందుబాటులోకి వస్తుంది. దీని గురించి మరేదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నీట్ పీజీ ఫలితాలు వివాదాస్పదం అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. అంచనాలకు పర్సంటైల్స్కు మధ్య పొంతన శూన్యం అంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల ర్యాంకులు, రోల్ నంబర్ల మధ్య తేడాలు, పరీక్ష పారదర్శకతపై తీవ్ర అనుమానాలంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. సో మొన్నటి వరకు నీట్ యూజీ కానీ నెట్కు సంబంధించి వివాదాలు అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు నీట్ పీజీకి సంబంధించి కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకుంటే నీట్ పీజీ 2024 ఫలితాలు ఆశావాహులకు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. చాలామంది అభ్యర్థుల ఫలితాల్లో గణనీయమైన తేడాలు కనిపించడమే ఈ ఆందోళన కారణమంటూ ఇవ్వడం జరిగింది. అంచనాల కంటే తమ పర్సంటైల్స్ చాలా అధికంగా ఉన్నాయని, అసలు ఈ రెండింటికి పొంతనే లేదంటూ కొందరు విద్యార్థులు చెప్తుంటే, నీట్ పీజీ ర్యాంకుకు సంబంధిత అప్లికేషన్ ఐడి లేదా రోల్ నెంబర్కు మధ్య తేడాలు ఉన్నట్టు మరికొందరు చెప్పడం జరుగుతుంది. సో మరోవైపు షిఫ్ట్ 2లో పరీక్షకు హాజరైన పలువురు అభ్యర్థులకు మార్కులు గణనీయంగా తగ్గడం ఈ పరీక్ష పారదర్శకతపై తీవ్రమైన అనుమానాలను రేపుతుందంటూ ఇవ్వడం జరిగింది. నీట్ పీజీ కటాఫ్ను ఎన్బిఈఎంఎస్ ఇంకా విడుదల చేయకపోవడం, ఆన్సర్స్కి లేదా జవాబు పత్రాలతో పాటు ఈ పరీక్షకు సంబంధించిన ఎలాంటి కంటెంట్ను షేర్ చేయబోమంటూ ఎన్బిఈఎంఎస్ గతంలోనే స్పష్టం చేయడం విద్యార్థుల్లో ఆందోళన మరింత పెంచుతుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఈ ఆందోళనకు తెరదించి నీట్ పీజీ ప్రవేశ పరీక్షపై విశ్వాసాన్ని పునరుద్ధరించేందుకు వ్యవహరించాల్సిన అవసరం ఉందంటూ కూడా మనకు విద్యార్థులతో పాటు వైద్యులు, నిపుణులు కూడా స్పష్టం చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే నీట్ పీజీకి సంబంధించి కొంత అనుమానాలు అయితే రేకెత్తడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ముగిసిన ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. మిగిలింది ఇక స్పాట్ అడ్మిషన్లే, యాజమాన్య సీట్లకు త్వరలో రాటిఫికేషన్, చిన్న కాలేజీలోనే మిగిలిపోయిన సీట్లు, ఈ నెలాఖరు నుంచి ఇంజనీరింగ్ క్లాసులు ప్రారంభం అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు మొత్తానికైతే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి ప్రక్రియ అయితే పూర్తయింది. స్లైడింగ్లో బ్రాంచులు మారిన విద్యార్థులు రిపోర్టు చేసే గడువు ఆదివారంతో కూడా ముగిసింది. ఈ దశలోనూ మిగిలిన 11,836 సీట్లకు ప్రతి కాలేజీ స్పాట్ అడ్మిషన్లు చేపట్టడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వారు ఇప్పటికైనా వాళ్ళు జాయిన్ కావాలనుకుంటే మాత్రం స్పాట్ అడ్మిషన్లో పాల్గొనవచ్చు. ఇది మనకు ముగిసిన ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి సంబంధించి కొంత information. అదేవిధంగా తెలంగాణ ఐసెట్కి సంబంధించి కూడా కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల చేయబోతుంది. మనకు సెప్టెంబర్ 1 నుంచి admission కౌన్సిలింగ్ సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ అవుతుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మనకు ఆగస్టు 27 నుంచి మనకు tgicet.nic.in official వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన షెడ్యూల్ పూర్తిగా రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరో పాయింట్ చూసుకుంటే మనకు తిరువనంతపురంలోని ఇస్రోకు చెందిన లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్లో మనకు 30 పోస్టులకు సంబంధించి notification అయితే రావడం జరిగింది. సో దీంట్లో అయితే మనకు టెక్నికల్ అసిస్టెంట్, అదేవిధంగా technician B, heavy vehicle drivers, అదేవిధంగా లైట్ వెహికల్ డ్రైవర్స్, కుక్కు సంబంధించి పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 10 వరకు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మనకు ipsc.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకుని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా న్యూఢిల్లీలోని Power Grid Corporation of India లిమిటెడ్లో కూడా 1031 పోస్టులకు సంబంధించి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో కూడా మనకు వివిధ రకాల ట్రేడ్ ఉద్యోగాలు అయితే అందుబాటులో ఉన్నాయి. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 8 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే powergrid.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
మరో notification చూసుకుంటే కామన్ admission టెస్ట్ క్యాట్ 2024 notification అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. మనకు ఎవరైతే అప్లై చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవారో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్లికేషన్ లాస్ట్ డేటు సెప్టెంబర్ 13 వరకు అయితే అందుబాటులో ఉంది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి అక్టోబర్ 24వ తేదీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరు అర్హులు, ఎక్కడెక్కడ యూనివర్సిటీ అందుబాటులో ఉన్నాయి, వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే ఐఐఎంలో ఎంబీఏ చేయాలనుకుంటారో వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే iimcat.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పరీక్ష రోజుకు సంబంధించి కొంత వివరణ చూసే ప్రయత్నం చేద్దాం. ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు కష్టపడినా పరీక్ష రోజు పరీక్ష హాల్లో అందుబాటులో ఉండే 3 గంటల సమయంలో చూపే ప్రతిభే విజయాన్ని నిర్దేశిస్తుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇదైతే 100% వాస్తవం. నువ్వు ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని గంటలు కష్టపడ్డావు అన్నది కాదు, పరీక్ష రోజు 3 గంటలు కానీ 2 గంటలు కానీ మీకు కేటాయించిన సమయంలో మీరు ఆ రోజు ఎంత ప్రజెంటేషన్ చేయగలిగారు అనే దానిపైన మాత్రమే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఎలాంటి ఒత్తిడి, టెన్షన్లకు గురి కాకుండా చిన్న చిన్న వాటికి కూడా అసహనాన్ని వ్యక్తం చేయకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయాలి. 3 గంటల వ్యవధిలో ఒక్కో ప్రశ్నకు కేటాయించిన మార్కులకు అనుగుణంగా సమాధానాలు నిడివి ఉండేలా చూసుకోవాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు 160 నిమిషాలకు 180 క్వశ్చన్లు ఇచ్చినప్పుడు మనకు 1 మినిట్ కూడా ఒక క్వశ్చన్కు అందుబాటులో లేదు. కాబట్టి మనం ఎంతసేపటికి 40 నుంచి 50 సెకండ్లో ఒక ఎగ్జామ్ ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేసే విధంగా మనం ప్రిపరేషన్ చేసి ఉండాలి. అదేవిధంగా కొన్ని పరీక్షలకి 160 క్వశ్చన్లకి 200 నిమిషాలు ఇచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఒక క్వశ్చన్కి 1 నిమిషం కంటే ఎక్కువ నిడివి ఉండే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు దానికి తగ్గట్టుగా మీరు ప్రిపరేషన్ చేసుకునే ప్రయత్నం చేయాలి. సో సమయానికి మనకు ఎన్ని క్వశ్చన్లకు ఎంత సమయం ఇచ్చారనే దానిపైనే మన ప్రిపరేషను, మన డెడికేషన్ ఆధారపడి ఉంటుంది. మనకు ఎగ్జామ్ హాల్లో ప్రతి సెకండ్ విలువైనదే కాబట్టి మీరు ఎక్కడ ఏ సమయంలో కూడా టెన్షన్ పడకుండా మీ ఇన్ని సంవత్సరాల ప్రిపరేషన్కి అనుగుణంగా ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయాలి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు admission notifications మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.